డి న్యూస్కి స్వాగతం రాష్ట్రంలోని శ్రీ కాళహస్తి దేవస్థానానికి పాలక మండలి సభ్యులను నియమించిన కూటమి ప్రభుత్వం ఈ దేవస్థానానికి పదహారు మంది పాలక మండలి సభ్యులు మరియు ఒక్కరు ప్రత్యేక ఆహ్వానితులను నియమించడం జరిగింది పాలక మండలి సభ్యుల పేర్లు బీలా స్రవంతి ఎలమంచిలి చిన్నపోలు లక్ష్మీనారాయణ పుట్టపర్తి డి లక్ష్మమ్మ వైఫ్ ఆఫ్ రామానాయుడు శ్రీకాళహస్తి జి గోపీనాథ్ శ్రీకాళహస్తి కె కుసుమకుమారి ఒంగోలు కొమ్మనబోయిన రజని చీరాల నాగరాజు కొప్పెర్ల చింతలపూడి పెనగలూరు హేమవతి వైఫ్ ఆఫ్ పెనగలూరు శ్రీను కడప కొమ్మరి విజయమ్మ నెల్లూరు సిటీ రుద్రాక్షల కౌసల్యమ్మ వెంకడగిరి దండి రాఘవయ్య శ్రీకాళహస్తి పగడాల మురళి తిరుపతి గురప్ శెట్టి శ్రీకాళహస్తి కోల వైశాలి శ్రీకాళహస్తి ప్రకాష్ రెడ్డి తెలంగాణ కల్లే సావిత్రి రాజంపేట ప్రత్యేక ఆహ్వానితులు చగనం శైలజ శ్రీకాళహస్తిగా నియమించడం జరిగింది